భవన నిర్మాణ సంక్షేమ బోర్డు పథకాలను ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీలకు కట్టబెట్టొద్దని ఐఎఫ్టియు పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు నరేష్ డిమాండ్ చేశారు. సంక్షేమ బోర్డు పథకాలు కార్మికులకు ఇవ్వాలని నరేష్ కోరారు. పెద్దపల్లి జిల్లా గోదావరిఖనిలో ఏఎల్ఓ ఆఫీస్ వద్ద సంఘం నేతలతో కలిసి ఆయన ధర్నా చేపట్టారు. మౌలిక సదుపాయాలు లేక భవన నిర్మాణ కార్మికులు ఇబ్బందులు పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. భవన నిర్మాణ కార్మికులకు పీఎఫ్, ఈఎస్ఐ సౌకర్యం కల్పించాలన్నారు. ప్రమాద బీమా 10 లక్షలు చెల్లించాలన్నారు. కార్మికులకు పక్కా ఇల్లు, రేషన్ కార్డులు ఇవ్వాలని ప్రభుత్వాన్ని నరేష్ డిమాండ్ చేశారు.
ప్రగతిశీల భవన నిర్మాణ కార్మిక సంఘం ఐఎఫ్టియు. భవన నిర్మాణ కార్మికులకు ఈఎస్ఐ, ఈపీఎఫ్ వెంటనే. భవన నిర్మాణ కార్మికులకు ఈపీఎఫ్, ఈఎస్ఐ సౌకర్యం వెంటనే. ఐఎఫ్టియు, ఐఎఫ్టియు. ప్రగతిశీల భవన నిర్మాణ కార్మిక సంఘం.